హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా తామర గింజల కూరండి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను నేతిని వేసుకోవాలి. వేడెక్కిందండి. ఇందులోనికి తామర గింజలు నేను ఒక కప్పు తీసుకున్నానండి. వాటిని వేసుకొని వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. నెయ్యి అనేది మొత్తం పీల్చేసిద్దండి. మంచిగా వేగిపోయాయండి. వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆనియన్స్ ముద్ద నూరి పెట్టుకున్నది వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. స్మెల్ కోసం ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. చిన్నది మరాఠీ మొక్క దాల్చిన చెక్క వేసుకోవాలి స్మెల్ కోసం. స్మెల్ చాలా బాగుండిద్దండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. నూనెలో ఇట్లా ఉడికేటప్పుడే పసుపు వేసుకోవాలండి. ఒక చిటికెడు. మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోకి టమాటా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాని వేసుకోవాలి. ఆ రసం వేసి మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలిసిపోయేలాగా. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి.
మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చక్కగా ఉడికిపోతుందండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్ల కారం అండి, కారం ఎక్కువ ఉండకూడదు. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి ఒకసారి. ఇందులోనికి ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి గ్రేవీ కోసం. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇందులోనికి ముందుగా వేయించి పెట్టుకున్న తామర గింజలను వేసేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇవి చక్కగా ఈ మసాలా అంతా వీటికి పట్టి చాలా మంచిగా స్పైసీగా చక్కగా తయారవుతాయండి రుచిగా. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చక్కగా రెడీ అయిపోతుందండి. ఇందులోనికి కొత్తిమీర వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా అండి వేసుకొని మొత్తం కలిపెట్టేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయిందండి పూల్ మఖానా కర్రీ. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకున్నా తీసుకొని చూపిస్తా అండి. రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా పూల్ మఖానా కర్రీ అండి. తామర గింజలతో కూర. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పూరీకి చాలా బాగుండిద్దండి. పరోటా, రోటీ దేనికైనా చాలా టేస్టీగా ఉండిద్దండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు అండి. వెరైటీగా ఒక రెసిపీని మంచిగా చపాతీలోకి బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.